Frog దీన్ని ఇవ్వాలనే ట్రై చేసిన, మొత్తం మింగింది ఫ్రాగ్. కట్టేస్తారు లోపల.
హలో మామ, నమస్తే మామ.
ఏదో
వచ్చిన 1 మినిట్ లోపలనే మనకు చేప పడ్డది.
ఆల్రెడీ ఒక వీడియో వచ్చింది. ఒకసారి సీన్ పడ్డది. వర్షంలో పడ్డది. మళ్ళీ నీళ్ళక మామ. మనకి ఇక్కడ ఎప్పుడైనా అసలు లక్ బాగుంది మా ఈ ప్లేస్లో, మంచి సైజు ఉంది. ఫస్ట్ మనకు వచ్చినాక తొందరగా పడ్డది, టైం వేస్ట్ లేకుండా. అమ్మ అవతల వర్షంలో పడి మళ్ళీ ఇవతల పడితే పోతుందేమో అనుకున్నా. యాక్చువల్ అది మింగింది కూడా చూడలే, కానీ కప్ప అప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చిన కదా, కప్ప మింగకుంటే తేలుతుంది. మంచి సైజే. దవడ కట్టుకున్నది. ఆయ తీస్తావు జర్రావు. ఓరి దీనమ్మ ఊసిపోతుంది. వచ్చేసి ఇది చూద్దాం, దీనికి ఏమైనా అటాక్ చేస్తాయా లేకుంటే దానిలాగానే సైలెంట్గా ఉంటుందా. ఇది మాత్రం ఇట్లా సింపుల్గా వెళ్ళిపోతుంది లాంగ్ కాస్టింగ్. చిన్న సైజు. ఇప్పుడు దీని అమ్మ ఇది ఫ్రాగ్ మొత్తం మిగింది. అయ్యా ఇప్పుడు ఎట్లా తీయాలో ఇది. ఇక ఎంత ఎడగుచ్చుకున్నావు దానికి. మా చూడొచ్చు. ఇప్పుడైతే మనకు ఒక మంచి చిన్నది, దీని పెద్ద సైజ్ అనలేము, చిన్న సైజు న్యూ ఫ్రాగ్. దీన్ని ఇవ్వాలనే ట్రై చేసిన, మొత్తం మింగింది ఫ్రాగ్ని అయితే. ఇప్పుడు ఎట్లా తీయాలో దీన్ని.
మనకైతే చిన్నది ఒకటి. దీని ఇది అటాక్ చేస్తానే అసలు నేను కళ్ళ కూడా ఊహించలేదు ఇది ఫ్రాగ్ని. ఎందుకంటే ఇది చాలా పెద్దగా ఉంది Frog. దీని గొంతులో దిగినైపో సీల్చుకోని చూడొచ్చు. ఆహా, ఇగో దీని తలకాయ అంత పొడుగుంది ఫ్రాగే. క్లియర్గా చూపిస్తాను.